Let us again come to our text, 2 Chronicles 7th chapter, 14th verse.
మరలా మనము రెండవ దిన వృత్తాంతాలు 7:14 మన వాక్య భాగానికి వద్దాము.
First thing is humility. Then next, second thing is praying.
మొట్టమొదటగా తగ్గించుకోవడము, ఆ తర్వాత ప్రార్థన చెయ్యడము అని ఉంది.
If you do not pray,
మీరు ప్రార్థించకపోతే
you cannot have any spiritual blessing.
మీకు ఎలాంటి ఆశీర్వాదము, ఆత్మీయ ఆశీర్వాదము ఉండదు, దొరకదు.
There is so much of treasure in heaven.
పరలోకంలో ఎంతో స్వాస్థ్యం ఉన్నది.
The key to open the treasure is prayer.
మరి ఆ స్వాస్థ్యమును తెరవడానికి ఉన్నటువంటి తాళపు చెవి ప్రార్థన.
Prayer unlocks the treasure in heaven.
పరలోకపు ధననిధులను లేదా నిధులను తెరిచేది ప్రార్థననే.
Many young people, they are not praying properly.
చాలామంది యవనస్తులు సరైన రీతిగా ప్రార్థించడం లేదు.
They are not able to pray even for 10 minutes or 15 minutes.
కనీసము 10 నిమిషాలు లేదా పావు గంట అయినా వారు ప్రార్థించలేని పరిస్థితిలో ఉంటారు.
As a Christian, you must be able to pray 1 hour.
కానీ క్రైస్తవుడిగా మనం కనీసము ఒక గంట అయినా ప్రార్థించుకోగలగాలి.
Morning 1 hour,
ఉదయము ఒక గంట,
afternoon half an hour,
మధ్యాహ్నము కనీసము అరగంట,
and the nights 1 hour.
రాత్రి మరొక గంట.
If you do not maintain these prayer times,
ఈ రీతి అయిన ప్రార్థన సమయాలను మీరు పాటించినట్టయితే
you cannot get any blessing or treasure from heaven.
మీరు ఏ ఆశీర్వాదమును పొందుకోలేరు, పరలోకం నుంచి ఏ ధననిధులను మీరు పొందుకోలేరు.
Jesus said, ask, it shall be given unto you.
అడుగుడి మీకు ఇవ్వబడుతుంది అని యేసుక్రీస్తు చెప్పారు.
Though you are evil, you want to give good gifts to your children.
మీరు చెడ్డవారైనప్పటికీ మీ పిల్లలకు మంచి ఈవులను ఇవ్వాలనుకుంటారు.
But God is our heavenly Father.
కానీ దేవుడు మన పరలోకపు తండ్రి.
If you ask anything,
నీవు ఏది అడిగినా కూడా ఆయన నీకు ఇవ్వగలుగుతాడు.
He will give you. He will give you good gifts.
ఆయన మంచి బహుమానమునే ఇస్తారు.
After knowing that, you are not praying properly.
అది తెలిసిన తర్వాత కూడా నువ్వు సరైన రీతిగా ప్రార్థించడం లేదు.
If you want to get victory,
నీవు విజయం పొందుకోవాలనుకుంటే
you must pray, be humble, and in prayer you ask what you want.
నీవు నిన్ను నీవు తగ్గించుకొని ప్రార్థన చేసి నీకేది కావాలో అడగగలగాలి.
So you are sitting in this prayer hall.
మీరు ఈ ప్రార్థన మందిరంలో కూర్చుని ఉన్నారు.
In the midnights, I used to prostrate in this place and pray.
అర్ధరాత్రి సమయాల్లో ఇదే స్థలంలో నేను సాష్టాంగపడి ప్రార్థించేవాడను.
Many times I used to prostrate in the midnights.
ఎన్నో అర్ధరాత్రి సమయాల్లో కేవలం నేను సాష్టాంగం పడి ప్రార్థన చేసేవాడను.
And sometimes I used to get up and lift up my hands and pray.
కొన్నిమార్లు లేచి నా యొక్క చేతులెత్తి ప్రార్థించేవాడను.
Sometimes to walk around and pray.
కొన్నిమార్లు ఇక్కడ చుట్టూ నడుస్తూ ప్రార్థించేవాడను.
And not only this place, many places around this place.
ఈ స్థలం మాత్రమే కాదు, ఈ చుట్టూ ఉన్న ఎన్నో ప్రదేశాల్లో ఆ రీతిగా ప్రార్థించేవాడను.
What all I prayed,
నేను ఏది ప్రార్థించానో
God granted everything.
దేవుడు వాటన్నిటినీ అనుగ్రహించారు.
Even the structure of this prayer hall,
ఈ యొక్క ప్రార్థన మందిరం యొక్క నిర్మాణ క్రమము కూడా దేవుడు అనుగ్రహించారు.
God showed me the plan.
దేవుడే ఆ ప్రణాళికను నాకు చూపించారు.
That is the power in prayer.
అది ప్రార్థన యొక్క శక్తి.
If you pray, whatever you ask, in His name, in His will, He will certainly grant.
నువ్వు ప్రార్థిస్తే, నువ్వు ఏది అడిగినా ఆయన నామమున, ఆయన చిత్తంలో నిశ్చయంగా ఆయన అనుగ్రహిస్తారు.
Daniel was a praying man.
దానియేలు ప్రార్థించే ప్రార్థన పరుడుగా ఉన్నాడు.
<laughs> Once the king passed a decree that nobody should pray to any god or any man except the king for 1 month.
ఒక సమయంలో రాజుకు తప్ప మరి ఎవరికి కూడా ఎవ్వరూ నమస్కరించొద్దు అనేటువంటి నిర్ణయం అనేది అది ప్రకటించబడింది.
After knowing that decree,
ఆ కట్టడ వెలువడిన తర్వాత కూడా దానియేలు ఏం చేశాడు?
what did he do? Daniel 6th chapter
దానియేలు గ్రంథము 6వ అధ్యాయము
and verse 10.
10వ వచనము.
What did he do?
అతను ఏం చేస్తూ ఉన్నాడు? ఇట్టి శాసనము సంతకం చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పై గది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను.
He knew what decree was passed by king.
దానియేలుకు తెలుసు ఎలాంటి శాసనం అనేది బయలుపడింది అని.
Nobody should pray to any god.
ఎవరు ఎవరికి ప్రార్థన చెయ్యకూడదు.
That's all. But after knowing that, he opened the windows towards Jerusalem and prayed 3 times a day.
ఆ శాసనము చేయబడిందని తెలిసినప్పటికీ కూడా యెరూషలేం వైపు అతను కిటికీలు తెరిచి ప్రార్థిస్తూ ఉన్నాడు.
If you do like that, what is the punishment?
మీరు ఒకవేళ ఆ రీతిగా చేస్తే మీకు రాబోయే శిక్ష ఏంటి?
What is the punishment? He will be thrown into the den of lions.
ఒకవేళ అలా ప్రార్థించిన వారికి వచ్చే శిక్ష సింహాల గుహలో వేయబడము.
After knowing that also,
ఆ విషయం తెలుసుకున్నప్పటికీ కూడా
let them throw me
వారు నన్ను వేస్తే వెయ్యనివ్వండి,
in the den of lions.
ఆ సింహాల గుహలో వేసినప్పటికీ కూడా
I don't care and don't leave prayer.
నాకు ఆ విషయమై పట్టింపు లేదు, దాని గూర్చి నేను పట్టించుకోను, భయపడను.
And he prayed and prayed and prayed. And finally, God exalted him above all the ministerial staff.
దానియేలు ఆ రీతిగా ప్రార్థన పూర్వకంగా ఉన్నప్పుడు మరి దేవుడు అతని అందరికంటే కూడా హెచ్చించి ఉన్నాడు.
God will lift you up if you pray. And
నీవు ప్రార్థించినప్పుడు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు.
he prayed for his own land.
అతడు తన స్వదేశము నిమిత్తమై ప్రార్థించాడు.
He prayed for Jerusalem.
అతడు యెరూషలేము కొరకు ప్రార్థించాడు.
And God heard that prayer
దేవుడు ఆ ప్రార్థనను అంగీకరించాడు, విన్నారు,
and blessed him also.
అతన్ని ఆశీర్వదించాడు కూడా.
God used to send angels to him.
దేవుడు అతని యొద్దకు దేవదూతలను పంపించాడు.
And they used to bring answers of God to Daniel.
దానియేలు యొద్దకు దేవుడిచ్చిన వర్తమానాన్ని దేవదూతలు తీసుకొచ్చారు.
Yeah, that's how he maintained his prayer life.
ఆ రీతిగా తన ప్రార్థన జీవితాన్ని దానియేలు కాపాడుకున్నాడు.
And if you maintain your prayer life,
మరి మీరు మీ ప్రార్థన జీవితాన్ని కాపాడినట్టయితే
whatever may be the circumstances,
పరిస్థితులు ఏ రీతిగా ఉన్నప్పటికీ
God will intervene and bring you out of those negative circumstances.
దేవుడు నీ పరిస్థితులన్నింటిలో ఆయన జోక్యం కలగజేసుకొని వాటన్నిటినీ సరిచేస్తూ ఉంటాడు.
Ezra was a praying man.
Ezra ఒక ప్రార్థన పరుడు.
Let us look at 10th chapter of Ezra
Ezra గ్రంథము 10వ అధ్యాయం ఒకసారి చూద్దాము.
and verse 1.
మొదటి వచనం. ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరము ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసెను.
What is the main thing in prayer?
ప్రార్థనలో ప్రాముఖ్యమైనది ఏంటి?
You must first confess your sins.
మొట్టమొదటగా మనం మన పాపములను ఒప్పుకోవడం అనేది ప్రాధాన్యమైనది.
You must confess your weaknesses.
మన బలహీనతలను మనం ఒప్పుకోవాలి.
Then your prayer will be pleasing to God.
అప్పుడు మాత్రమే నీ ప్రార్థన దేవునికి సంతోషపరిచేదిగా ఉంటుంది.
Here Ezra was confessing his sins.
ఇక్కడ ఎజ్రా తన పాపమును ఒప్పుకుంటున్నాడు.
He was weeping, weeping and weeping.
అతను ఏడుస్తూ ఉన్నాడు.
We see the prophet Elijah.
అదే రీతిగా మనము ప్రవక్త అయినటువంటి ఏలియాను చూసినట్టయితే,
Elijah was a man subject to our passions. Yet when he prayed, God heard his prayer and stopped the rain for 3.5 years.
మరి ఏలియా ప్రార్థించినప్పుడు 3.5 సంవత్సరాలు వర్షింపకుండా వర్షం ఆగినట్టుగా మనం చూస్తూ ఉన్నాము.
Yeah, and that's how God heard his prayer.
ఆ రీతిగా దేవుడు అతని ప్రార్థన అంగీకరించాడు.
He was like-minded like us.
ఏలియా మన వంటి స్వభావం కలిగిన వాడే, మానవుడు మాత్రమే.
Yet he prayed and God answered his prayer.
అయినప్పటికీ ప్రార్థించగా దేవుడు అతని మనవిని అంగీకరించాడు.
You may be anybody.
నీవు ఎవరివైనప్పటికీ కూడా
When you go into his presence with prayer,
నీవు ఆయన సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థనతో ఉంటే, నిన్ను తగ్గించుకొని ప్రార్థిస్తే దేవుడు నీ ప్రార్థనను ఆలకిస్తాడు.
humble yourself and pray. God will hear your prayer. You can pray for your family.
నీవు నీ కుటుంబం నీ విషయమై ప్రార్థించొచ్చు,
You can pray for your relatives.
నీ బంధువుల కొరకు ప్రార్థించొచ్చు,
You can pray for your village.
నీ గ్రామం కొరకు ప్రార్థించొచ్చు,
You can pray for church members.
లేదా సంఘస్థుల కొరకు నువ్వు ప్రార్థించొచ్చు,
And you can pray for yourself.
నీ కొరకు నీవు ప్రార్థించొచ్చు.
When you pray, God will hear your prayers.
నీవు ప్రార్థించినప్పుడు దేవుడు నీ ప్రార్థన వింటారు.
God likes to hear your prayers.
ఆయన నీ ప్రార్థనలు వినడానికి ఇష్టపడుతున్నాడు.
He wants your prayers.
ఆయన నీ ప్రార్థన కోరుకుంటున్నాడు.
He wants your requests.
నీ యొక్క మనవులను కోరుతున్నాడు.
James 4th chapter and verse 17.
యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 17వ వచనము. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా,
Earnestly prayed.
ఆసక్తితో ప్రార్థించాడు.
When you pray earnestly,
నీవు ఆసక్తితో ప్రార్థిస్తే దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన ఆలకిస్తాడు.
God will certainly hear. We know the requirements of this ministry.
మనకు మన సహవాసంలో ఉన్న అవసరతలు ఏంటో మనకు స్పష్టంగా తెలుసు.
When you pray earnestly,
మనం ఆసక్తితో ప్రార్థిస్తే,
have a special time,
ఒక ప్రత్యేకించుకున్నటువంటి సమయంలో ప్రార్థిస్తే,
either lunch hour
ఏదైనా మధ్యాహ్న కాల భోజన సమయంలో అయితేనేమి,
or midnight hour,
లేదా అర్ధరాత్రి సమయాల్లో ఆసక్తితో ఆ రీతిగా ప్రార్థిస్తే,
pray earnestly. Some people, they always depend upon somebody.
కొంతమంది అన్నిసార్లు ఎవరో ఒకరిపైన ఆధారపడుతూనే ఉంటారు.
But if you depend upon God,
కానీ దేవుని పైన ఆధారపడాలి.
when you depend upon God,
మనం దేవుని పైన ఆధారపడితే
He will be pleased.
ఆయన సంతోషపడతాడు.
He will send His treasure from heaven.
ఆయన పరము నుండి తన ధననిధిని పంపిస్తారు.
When Elijah prayed, God answered and stopped the rain.
ఏలియా ప్రార్థించినప్పుడు
He did not allow the rain to come.
దేవుడు నిజముగానే వర్షింపకుండా ఆపేశాడు. అతని ప్రార్థనకు జవాబిచ్చాడు.
After 3.5 years,
3.5 సంవత్సరాల తర్వాత మరలా అతను ప్రార్థించగా, 18వ వచనము, అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలము ఇచ్చెను.
again he prayed. We see in 18th verse, again he prayed and God sent rain.
మరలా అతను ప్రార్థించినప్పుడు దేవుడు వర్షమును పంపాడు.
God will send anything.
దేవుడు ఏదైనా చేయగలడు, పంపగలడు.
So pray and pray and pray.
కనుక ప్రార్థించాలి.
When I was in Hyderabad, I used to pray the whole night.
నేను హైదరాబాద్లో ఉన్న సమయంలో నేను రాత్రంతా ప్రార్థించేవాడను.
If there is one backslider,
ఎవరైనా ఒక్క వ్యక్తి వెనుదిరిగినట్లయితే
I used to pray for him the whole night.
ఆ వ్యక్తి కొరకు నేను రాత్రంతా ప్రార్థించేవాడను.
Of course, here also I prayed for whole night.
ఇక్కడ కూడా మరి ఆ రాత్రంతా కూడా ప్రార్థించి ఉండేవాడను.
If there is a troublesome person,
ఎవరైనా ఇబ్బంది కలగజేసే వ్యక్తి ఉన్నట్టయితే, ఎవరైనప్పటికీ కూడా
he may be anybody, you learn to pray for him.
ఆ వ్యక్తి కొరకు ప్రార్థించడము నేర్చుకోవాలి.
Pray for him. If you pray for that person,
అలాంటి ఆ వ్యక్తి కొరకు నువ్వు ప్రార్థిస్తే
you will get blessing and relief.
నీకు ఆశీర్వాదము, విడుదల దొరుకుతుంది.